రాజ్యం కాయ మాట్లాడితే ఏం కాదు, ఒత్తాసు పలకాలి, డబ్బ కొట్టాలి.
ఆ! ఆ!
నువ్వు డబ్బ కొట్టలేదు అనుకో, నీ పని అయినట్టే.
ఆ! ఆ!
ఇప్పుడు journalist shankar నువ్వు వచ్చిర్రు కొట్టిర్రు అని చెప్తాము, నువ్వు ఒకటే మాట అప్పటి నుంచి మాట్లాడుతున్నావు.
అవును.
ఇది వాస్తవం, కొడతారు, దాడి జరుగుతుంది. ఇలా జర్నలిస్ట్ మొన్న శిల్కా ప్రవీణ్ కొట్టిర్రు, ఆయన మీదకి పోయారు.
ఇంటి మీదకే బాయ్. ఆ!
మళ్ళీ ఇప్పుడు journalist shankarని కొట్టిర్రు.
ఆ! నిజంగా తాత ఎంత ఘోరం ఇది. అమ్మ చూస్తున్నాగానే అబ్బబ్బబ్బా! ఈ అమ్మ రాజ్యం రాగానే దారులకు పాల్పడ్డరే.
ఈ రాజ్యం అంతే చేస్తుంది ఇట్లా.
ఆ!
ఇప్పుడు రాజ్యం ఎట్లుంటుంది అంటే, రాజ్యం కాయ మాట్లాడితే ఏం కాదు, ఒత్తాసు పలకాలి, డబ్బ కొట్టాలి.
ఆ! ఆ!
నువ్వు డబ్బ కొట్టలేదు అనుకో, నీ పని అయినట్టే.
ఆ! ఆ!
అపోజిట్ మాట అంటావా నీ పని చేస్తుంది రాజ్యం.
ఎట్లా ఉంటుంది.
అది ఏ రాజ్యం అయినా కావచ్చు. ఇప్పుడు journalist shankar నువ్వు వచ్చిర్రు కొట్టిర్రు అని చెప్తాము, నువ్వు ఒకటే మాట అప్పటి నుంచి మాట్లాడుతున్నావు.
అవును.
ఇది వాస్తవం, కొడతారు, దాడి జరుగుతుంది. ఇలా జర్నలిస్ట్ మొన్న శిల్కా ప్రవీణ్ కొట్టిర్రు, ఆయన మీదకి పోయారు.
ఇంటి మీదకే బాయ్. ఆ!
మళ్ళీ ఇప్పుడు journalist shankarని కొట్టిర్రు.
అవును.
అంటే వీళ్ళకి వచ్చిందంటే కారణం కూడా ఎట్లుంటుంది అంటే దాడి. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక మాట, ఇది కూడా ఆలోచించు నువ్వు.
హ్మ్.
వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే, వీళ్ళిద్దరు చూస్తే ఏమనిపిస్తుంది, టీఆర్ఎస్కు అమ్మ బీఆర్ఎస్ పార్టీ కేశవార్కు ఫుల్ సపోర్ట్గా మాట్లాడినట్టే కొడుతుంది వాస్తవానికి అయితే.
ఆ!
అందరికీ తెలిసినది.
హ్మ్.
సరే, అలా మనసులో ప్రభుత్వం ఏమేం చేస్తుందని వాళ్ళు చెప్తారు జర్నలిజంగా, కానీ అదే అనిపిస్తలేదు పబ్లిక్.
ఆ! అవును తాత.
ఓ వీళ్ళు టీఆర్ఎస్ ఒత్తాసు వాళ్ళకి ఇలా ఈ ఛానల్ అవే అన్నట్టు అయిపోయింది. అది అది పబ్లిక్ అనుకుంటున్న మాట, అది అది వాస్తవమే.
అవును. అవును. అట్లే అనుకుంటారు తాత. అవును.
వీళ్ళ మాటలు కూడా అయితేనే ఉన్నాయి వాస్తవానికి.
అవును.
నేనేమంటున్నా, ఇప్పుడు రాజ్యం వేరే రేవంత్ రెడ్డి చేతికి వచ్చింది, రెడ్డి రాజ్యం వచ్చింది, రావు రాజ్యం పోయి దొర రాజ్యం పోయి రెడ్డి రాజ్యం వచ్చింది.
రెడ్డి రాజ్యం వచ్చింది. రెడ్డి రాజ్యం వచ్చింది.
ఇప్పుడు రెడ్డి ఈయన మీద దాడి చేయించారు, నన్ను రేవంత్ రెడ్డి చేయించారు అని అన్ని వార్తలలో యూట్యూబ్లలో వస్తుంది.
అవును.
ఇది ఓకే, వీళ్ళే చేపించవచ్చు నిజంగానే.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం చేపిస్తుంది అంటే చేపించవచ్చు. ఆపోజిట్ మాట్లాడుతారు ఖచ్చితంగా కాబట్టి, వెనక ముందు చూడకుండా మాట్లాడుతారు కాబట్టి నిజమే చెప్తున్నారు, అబద్ధమే చెప్తున్నారు, చెప్తున్నారు మొత్తం మీద.
అవును.
కాబట్టి మీ మీద దాడి జరిగింది. నేనేమంటున్నా, మీరు ఇన్ని రోజులు వాళ్ళ కోసమే మాట్లాడుతురుగా, కేశవారి కోసం ఒత్తాసు పలికినట్టు అటే అన్నట్టే ఉందిగా.
అవును. ఆ!
మీ మీద దాడి చేసి చేసినాక మరి ఏమో దాడి జరిగిందిగా, ఇప్పుడు వాళ్ళు రావచ్చుగా మీ కాడికి.
హ్మ్. వాళ్ళు వీళ్ళ కాడికి ఎందుకు వస్తారు?
మరి వాళ్ళ కోసమే కానీ రోజు నువ్వు ఇట్లా డబ్బ కొట్టేది,
ఈ ఎంత డబ్బా కొట్టినా వాళ్ళు వస్తారు వీళ్ళ కాడికి.
మరి వాళ్ళ కోసం నువ్వెందుకు మాట్లాడాల్సి వచ్చింది?
అవు
ఇది ఇది చెప్పు పిల్ల, నా నాకు వచ్చిన డౌట్ ఆశ, నేను అడుగుతున్నా నీతో అంటున్నా, మళ్ళీ నువ్వు వాళ్ళతో అన్నాడు.
అవు తాత వాస్తవం. ఆ, ఆ.
నేను ఏంటంటే నువ్వు నేను నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, మళ్ళీ వాళ్ళతో గిట్టానే మళ్ళీ నాకు ఇదే పని కావాల.
ఉమ్,
వీళ్ళు వాళ్ళకి డబ్బా కొట్టి మాట్లాడినప్పుడు తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ ఈ పని చేసిండు, ఏ రైతు బంధు కరెంటు అది ఇది అని ఒత్తాసు వాళ్ళకి మాట్లాడారు, మంచిదే, నేను తప్పలేదు.
ఉమ్, అవు. ఉమ్,
మరి నీ నీ ఒళ్ళంతా వాళ్ళకి తెంగిరా, మరి నీ ఒళ్ళు వాళ్ళకి తెంగితే వాళ్ళు ఏమంటే రావాలి కదా, ఏ ఎవరు రా మా వాడిని కూడా కొట్టినట్టు ఏందిరా అని రావాలిగా.
అవు.
కేశవారు రావాలి, హరీష్ రావు రావాలి, కేటీఆర్ రావాలి, నీ రా అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రావాలిగా నీకు.
ఉమ్, ఉమ్,
ఏ ఒక్కడన్నా స్పందించండా?
రాలే.
నేనేమంటున్నా అంటే మీరు జర్నలిజం చేసేది నిజమే, నిజం మాట్లాడుతందుకు చేయాలి, ఎవరికి ఒత్తాస లేదు.
అవు.
నిజం ఉంటే నిజం చెప్పు, అబద్ధం ఉంటే అబద్ధం చెప్పాలి.
అంతే ఉండాలి జర్నలిజం అంటే.
జర్నలిజం అంటే అదేగా, ఈయన చేస్తున్నాడు ఆయన చేస్తున్నాడు అని చెప్తారు.
అవు. ఉమ్, ఉమ్,
మీ వాళ్ళు అడిగితే ఒక్కడు రాడా.
అవు.
ఇప్పుడు ఈ నెట నమ్మాల్సి వస్తుంది, ఆ నెట నమ్మాల్సి వస్తుంది. అందుకనే దాడి అయితేనే జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికైనా వీళ్ళు తెలుసుకొని తొంభై మూడు శాతం ఉన్న బహుజనులు ఉన్నారుగా,
అవు.
జర్నలిజం చేస్తే ఆయన ఏ రెడ్డి ఆయన చేసిండో చెప్పు, ఒక్క పేరు చెప్పు. నా అంటే చేయొచ్చు, నేను చేస్తలేను అంటలేను, ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా వార్తలు చదువుతా ఆయన ఎవరైనా ఒక పేరు చెప్పరాదు.
ఏమో తాత నాకు కూడా అంత.
ఈ బీసీ ఎస్సీ ఎస్టీలే చదువుతారు. ఆ జర్నలిజం చేసినా, పత్రికలు రాసినా, పేపర్ రాసినా, ఏ పాటలు పాడినా, ఆటలు ఆడినా, రాజ్యం తెచ్చినా, డప్పులు కొట్టినా, ఇన్నా ఇట్లా జెండలు కట్టినా, ట్రాక్టర్లలో పోవాలన్నా, మీటింగ్లో పోవాలన్నా, ఒకవేళ చచ్చిర్రన్నా, బతికిర్రన్నా, నరికిర్రన్నా, సచ్చినోడు గోరీల గోరీలు బొదలు పెట్టింది వాళ్ళనే ఏమన్నా వాళ్ళు ఉన్నారా?
అవుతుంది. అవుతా. ఉమ్, ఉమ్, ఆ,
ఉంటే ఉండొచ్చు వన్ పర్సెంట్, కానీ తొంభై పర్సెంట్ ఇల్లేగా.
ఉమ్. అవు తాత.
ఇంత కలున్నోళ్ళు ఈ రాష్ట్రమే మనది.
అవును.
ఓ తొంభై మూడు శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలదా అన్నప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు జరుగుతున్న అన్యాయం కోసం మాట్లాడాలన్నా వీళ్ళు జర్నలిజం అన్నప్పుడు ఈ దొంగలకు వస్తాసు మాట.
అవును. అవును. ఉమ్, అవును.
ఓడేమో రేవంత్ రెడ్డి అంటే మనం ఓడు గుంజ కొట్టుకుంటాడు, ఏ కానీ ఓడు బోకర్ గాడు ఏమనుకుంటున్నాం మా రేవంత్ రెడ్డి అని ఓడంటాడు.
ఆ. <laughs> అవు.
ఏ అట్టడు రా, ఈడు వచ్చినాక మొత్తం ఖరాబ్ అయింది, కరాటు పోయింది, నాశనం అయింది అనేమో ఓడంటాడు.
ఉమ్.
ఓడు ఓ జర్నలిజం చేస్తాడు ఒకడు అంటాడు. ఇద్దరు పొత్తుల ఒళ్ళు వని వలిగింది.
వీళ్ళిద్దరు పలిగింది.
ఇప్పుడు ఇద్దరిని కాపాడదానికి కూడా వచ్చిందా?
ఏ ఎవ్వడు రాలే.
ఓ ఇది పిల్ల ఇది చెప్తాను. అందుకనే చూసి మనందరి కోసం మాట్లాడితే అయిపోతుంది కదా పిల్లగా, నిజం మాట్లాడాలంటారు జర్నలిజం అంటే.
అవు తాత.
నువ్వు నా మాట నా ముచ్చట వినకపో అబ్బా. ఇప్పుడు నేను కూడా అన్నీ చెప్తున్నా ప్రజలారా మంచిగా వినుర్రి. ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉండొచ్చు నాయన, ఈ చూస్తోళ్ళు కాంగ్రెస్ నాయకులు ఉండొచ్చు. మీరందరూ కాంగ్రెస్ వాళ్ళకి ఇంత ఏమైనా కోపం గిట్ట వస్తే మరి అనుసుకోరి, అక్కడ పెట్టుకోరి. టీఆర్ఎస్ వాళ్ళకి వచ్చినా జర అక్కడ దాపెట్టుకోరు కొన్ని రోజులు. కానీ నేను మాట్లాడింది నిజమా అబద్ధమా తెలుసుకోవాలి అంతే. కరెక్టా కాదా అది తెలుసుకుంటే చాలు. ఎక్కువ ఈ తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఉన్న ప్రజలు మనం అవునా కాదా? మన కోసం మాట్లాడాలన్నా వద్దా ఈ జర్నలిజం అంటే వాళ్ళు? రెడ్డి రావులకు డబ్బా కొట్టే పని చేస్తే ఇప్పుడు ఇద్దరు వీళ్ళు ఇక్కడ ఆయన ఇద్దరేమో ఆయనకి డబ్బా కొడతారు, ఒకడేమో ఈయనకి డబ్బా కొడతారు. ఇద్దరు డబ్బాలు కొడితే ఏమైంది? ఒళ్ళు వలిగింది. ఒళ్ళు వలిగితే ఇలా డబ్బాలు వలిగితే వాళ్ళు వాళ్ళన్నీ ఒక్కడన్నీ వచ్చి తొంగి చూసిండా, పరామర్శించిర్రా?
ఇలా డబ్బాలు
ఓ ఇది జరుగుతుంది. మన ఇంతకు ముందుకు జర్నలిజం చేసేటోళ్ళని చంపేసిరబ్బా, వీళ్ళని కేవలం కొట్టిర్రు అంతే, పత్తా లేకుండా చంపారు.
అవు తాత, ఇంతమంది ఘోరం.
నువ్వు హిస్టరీ తీసుకొని రా, యాభై ఏళ్ళ నుంచి చరిత్ర తీసుకురా, వార్త చదివినందుకు చంపేసారు. మరి అవి ఎవరికి చెప్పాలి నాయన?
అవు తాత,
గట్టు ఉంటుంది ప్లా ఇది ముచ్చట.
సరే సరే తాత మరి
వస్తా ఇక పోదాం. ఆడ కోళ్ళు ఉన్నాయి, కమ్మాలే కోళ్ళు, కోడి పిల్లలు ఉన్నాయి, మీ అవ్వలేదు, పెళ్లికి పోయింది, అంతా పరిశాన్ పరిశాన్ ఉంది. ఓ.
ఓకే.